అలాగే, ఓకే, అలాగే, ఓకే.
అందరు చెప్పిన అందరు సార్ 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 అందరు మన వాళ్ళందరినీ సపోర్ట్ కొట్టి ధన్యవాదాలు చెప్తున్నారు సార్. సార్ హ్యాపీ బర్త్డే. అరే ఇక బొమ్మ తెపోరు సార్, బొమ్మ తెపోరు, చెట్టు కట్టి దండం పెడదాం పోయి. సార్ సార్
ఎంతమంది మొబిలైజ్ చేస్తావు?
నేను ముప్పై నలభై వేల మందిని మొబిలైజ్ చేస్తాను సార్.
సరే,
నలభై వేల తక్కువ తక్కువ లేకుండా చేస్తా. మీరు సీఎం గారిని మీరు వచ్చే బాధ్యత మీ సార్, ఇక నాకు తెలియదు.
అది నేను చూసుకుంటలే.
Right sir,
okay, అయితే పది నుంచి పదిహేను రోజుల లోపల ఒక మంచి రోజు చూడు.
sir sir okay sir.
అంటే ఏడ పెడదాం? తాటిమాలు పెడదామా?
అంత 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 దాటిపోవాలా సార్ ఇక?
అంటే లే, దూరం అయిపోతుంది.
అయితే సార్ అది ప్లేస్ సరిపోదు సార్. అయితే అడ్డగూడూరు మండలం దగ్గర నూట ఎనభై ఐదు ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఉన్నది సార్.
ఓకే
అయితే అది ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేయాలనుకుంటున్నాం.
ఓకే,
అయితే అక్కడనే మీటింగ్ పెడితే ఇక దానికి ఒక మో పెద్ద మోక వస్తుంది. ఇక ఆనే అంత డయాస్ గియాస్ అన్నీ ఆనే వేసుకొని బ్రహ్మాండం చేస్తారు సార్. నేను నలభై వేల మంది తక్కువ కాకుండా చేసే బాధ్యత నా సార్.
సరే, తిరుమలగిరిలో పెడదామా?
సరే తిరుమలగిరి పర్లేదు, మీ ఇష్టం సార్, మీరు ఏడబెట్టండి ఆడబెడతాం
అంటే నేనేమంటే నువ్వు చూడు, నేను మీటింగ్ ఆడ కన్ఫర్మ్ చేస్తా, సీఎంతో కూడా చెప్తా.
చెప్పండి sir.
Okay, అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేది మీ దగ్గర నుంచి మందుల శామ్యుల్ ఆధ్వర్యంలో మొదలైంది.
Okay okay sir, okay sir, okay okay sir, okay sir, okay sir.
okay okay,
Please నేను రేపు పొద్దున మార్నింగ్ వస్తాను సార్ ఇంటికి.
నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా, రేపు వచ్చినా రేపు మధ్యాహ్నం.
ఓ కంగ్రాట్స్ సార్, మీ బర్త్డేనా సార్ ఇవాళ?
ఏం లేదు,
ఏ చెప్పరా సార్, ఏమైంది? దండం పెట్టుకున్నా కదా సార్.
ఓకే, దండం పెట్టేది.
మీకు జన్మదిన శుభాకాంక్షలు sir.
Okay, right.
Right sir, నమస్కారం. Right sir.
Flex వేయించి.